ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న D six న్యూస్కు స్వాగతం. సూర్యాపేట జిల్లా పాలకవీడు మండలం డక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీ వద్ద పోలీసులపై కార్మికుల దాడి. పోలీసులపై కర్రలు, రాళ్లతో దాడికి దిగిన బీహార్ కార్మికులు, పలువురికి గాయాలు. నిన్న డెక్కన్ సిమెంట్లో పనిచేస్తున్న సమయంలో గాయపడిన ఓ కార్మికుడు చికిత్స పొందుతూ మృతి. న్యాయం చేయాలని కంపెనీ ఎదుట కార్మికుల ఆందోళన. చెదరగొట్టే సమయంలో కార్మికులకు పోలీసులకు మధ్య ఘర్షణ. దీంతో పోలీసులపై దాడికి దిగిన కార్మికులు.
ఇలా అయిపోయింది ఫ్యాక్టరీ. ఎస్పీ గారు ఇప్పుడు వస్తాడు, ఎస్పీ గారు వస్తాడు. గొడవ ఏంది వీళ్ళు ఇంత టైం?